హలో గాయ్స్, అందరు బాగున్నారా? చూసారా, ఇవాళ నేను నవరంగి biryani అనంతపూర్ స్పెషల్ బిర్యానీతో వచ్చేసా. అబ్బో వన్ మంత్ అండి కార్తీక మాసం అని చెప్పి ముక్క లేదు, మనకు ముక్క లేనిదే ముద్ద దిగదు కదా. సో ఇవాళ నాన్ వెజ్ అమ్మతో నాకు ఇష్టమైనది వండి చేసా. చూసారా ఎంత కలర్ఫుల్ గా ఉందో. దాన్ని మిక్స్ చేసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఇలా ఉంది. చూసారా, ఇది మా రాయలసీమలో స్పెషల్ అండి, అనంతపూర్లో మామూలుగా ఉండదు. ఇది ఎగ్ అండి, దీన్ని అందులో మిక్స్ చేస్తే బాగుంటది. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉందో. ఇప్పుడు దాని తర్వాత ఇది రైతా, ఇది కూడా మా రాయలసీమ స్పెషల్. ఇందులో ఆనియను, కొత్తిమీర అన్నీ వేస్తారు. సో ఫైనల్ గా మన ప్లేట్లోకి వచ్చేసింది.
Hey guys, welcome back to my channel. మన చేతిలో ఉంది ఇప్పుడు నవరంగి బిర్యానీ పల్లెం, ఓకేనా? ఇది మన అనంతపూర్ స్పెషల్, మా అమ్మ చేసింది ఈరోజు. సో దీంట్లో ఏమేమి ఉన్నాయో చెప్తాను మీకు. మామూలుగా నార్మల్ రైస్తోనే, లైక్ సోనా మసూర్తోనే బిర్యానీ చేస్తారండి. దీంట్లో ఇది గ్రేవీ, ఇది బాయిల్డ్ ఎగ్, దానిపైన మళ్ళీ ఫ్రై లాగా చేశారు. ఇది వచ్చి లెగ్ పీస్. ఇప్పుడు నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. మ్మ్. వేరే లెవెల్. కొద్దిగా లెమన్ పెడతాను. Now I try leg piece. మా సూపర్. ఇలాంటి ఫుడ్ తినాలంటే మా రాయలసీమలో పుట్టాలి. గైస్, మీకు ఎలా ఉందో కానీ నాకు మాత్రం వేరే లెవెల్. ఇంకా నేను మాట్లాడను, కుమ్మేయాల్సిందే కడుపు మీద. ఓకే గైస్, ఇలాంటిది మీరు కూడా ట్రై చేయండి. దీని డీటెయిల్స్ కింద పెడతాను, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి, ఓకేనా? ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో Actor MaskaShyam.
నచ్చితే లైక్ చేయండి.
మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇలాంటి వీడియోస్ మళ్ళీ ఇంకా వస్తాయి, ఓకేనా? Thank you guys.